నమస్తే అండి, నేను కూలర్ మోటార్తో సంపు కడుగుతామండి ఎప్పుడు. ఇదిగోండి, మాకు 4 రోజుల నుంచి నీళ్ళు రావట్లేదు. సరే కడిగేద్దామని పైన ట్యాంకులు కడిగేసుకుని ఇలా కూలర్ మోటారు లోపల వేస్తాం. చిన్న కూలర్ మోటరే. ఫుల్ వీడియో చూడాలంటే 2 years back నేను చేసిన వీడియో ఉంది. ఇలా కరెంటు పెట్టుకుని ఇలా పైపు మంచినీళ్ళన్నీ దీంట్లో తీసేసుకున్నాం. ఇంకా మురికి అడుగున మీకు చూపిస్తాను ఎంత క్లీన్గా మనం సంపులోకి దిక్కకుండా ఎంత ఈజీగానో మనం వాటర్ ట్యాంకులు కడిగేసుకోవచ్చు. ఇట్లా ఇంకుడు గుంట ఉంది, ఈ మడ్డి నీళ్ళన్నీ ఇంకుడు గుంటలోకి వెళ్ళిపోతున్నాయి. ఎండాకాలం వచ్చిందండోయ్, చాలా జాగ్రత్తగా నీళ్లు సేవ్ చేసుకోవాలి మనం. చూసారండి పైకి ఎట్లా మురుగు మనకి బురద నీళ్ళు వచ్చేస్తున్నాయో. చాలా ఈజీ, సింపుల్గా మన పనులు మనం చేసేసుకోవచ్చు. చూసారా, అడుగునంతా క్లీన్ అయిపోతుంది. బకెట్తో నీళ్ళు పోస్తాం అంకులు అట్లా దాంట్లో అక్కడ మేము ఒక చిన్న గుంట కట్టించుకున్నాం. 150 రూపాయలండి. ఈ కూలర్ మోటార్ ఎక్కడ దొరుకుతుంది అంటున్నారు. ఎలక్ట్రికల్ షాప్లో కూలర్ మోటార్ అంటే వాళ్ళు మనకి ఇస్తారు. ఇట్లా చాలా ఈజీ అండి. అప్పుడప్పుడు కొంచెం కొంచెం నీళ్ళు పోసేస్తే మొత్తం మట్టి అంతా వచ్చేస్తుంది పైకి. చూసారండి, మొత్తం మట్టి అంతా ఇలా చిన్న గుంటలోకి వచ్చేసింది. అప్పుడు ఏం చేస్తామంటే మేము ఇప్పుడు మనం ఇంకా మట్టి అంతా పైకి రావాలంటే ఆ గుంటలో నీళ్లు పోస్తాం. ఇట్లా నీళ్ళు పోస్తామంటే ఆ మురికి అంతా వచ్చేస్తుంది. ఇదిగోండి ఇట్లా. ఇదిగోండి నీళ్ళన్నీ శుభ్రంగా కడిగేసాం కదా. ఇలాంటి మన దగ్గర ఇలా స్పాంజీ ఉంటాయి కదా, ఇల్లు తుడిసేయి, ఇట్లాంటి వాటితో మనం ఇదిగోండి ఇట్లా పిండేసుకుంటామే ఇక్కడికి. అట్లా దిక్కుండా ట్యాంక్ కడుక్కోవచ్చు. చూసారుగా ఎంత ఈజీగానో. అంతే, ఇట్లా 2-3 సార్లు అన్నాం అనుకోండి మడ్డి అంతా వచ్చేస్తుంది.
ఇదిగోండి చూసారండి, ఇంకా లాస్ట్లో ఉన్న నీళ్ళు కానీ ఏదన్నా ఉంటే ఇలా మాపుతో తుడిసేసుకుంటామే. ఇక మొత్తం ఇక అన్నీ పోయినాయి. ఎంత ఈజీగానో మనం వాటర్ ట్యాంక్ కడిగేసుకోవచ్చు. నా పైన ఉన్న 2 ట్యాంకులు, కింద ఉన్న వాటర్ ట్యాంకు నేను ఇలాగే క్లీన్ చేసేసుకుంటాం. సింపుల్గా ట్యాంక్ కడిగేసా, వాటర్ ట్యాంక్. ఫుల్ వీడియో మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి, ఎవరికైనా ఉపయోగపడవచ్చు. మన పని మనం చేసుకుందాం అనుకున్న వాళ్ళకైతే చాలా ఈజీ. కూలర్ వాటర్ మోటార్తో వాటర్ ట్యాంకులు కడుక్కుంటాం.
మీరు కూలర్ మోటారు ఇలా పెట్టుకునేటప్పుడు ఎలక్ట్రీషియన్ని సంప్రదించండి, వాళ్ళు మనకి అంతా సెట్ చేసి ఇస్తారు. ఓకేనా అండి? ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి, తప్పకుండా అందరికీ రిప్లై ఇస్తా. ఓకే అండి, ఉంటానండి, బై అండి.